తర్వాత పీ ఫోర్ అనేది మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క మానస పుత్రిక, ఆయన బ్రెయిన్లో నుంచి వచ్చిన ఒక ఆణిముత్యం అనమాట. దాని యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలిసే ఉంటుంది. అదేంటంటే అట్టడుగున ఉన్న వర్గాలను కూడా పైకి తీసుకురావాలి. దాని నుంచి వచ్చిన ఎక్స్టెన్షన్ పార్టే ఈ పీ ఫోర్ అనమాట. ఈ పీ ఫోర్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే బలహీన వర్గాలు, వాళ్ళకి క్యాస్ట్తో సంబంధం లేదు, కేవలం అల్ప ఆదాయ వర్గాలని పైకి తీసుకురావాలి. ఎలాగా కొంతమంది సహాయం చేయాలని మనం అనుకుంటాం కానీ చేయలేకపోతాం, అంటే మనకు దారి తెలియదు. దానికి ఒక రోడ్ మ్యాప్ వేశారనమాట మన ముఖ్యమంత్రి గారు, గవర్నర్ ముఖ్యమంత్రి గారు. ఆ రోడ్ మ్యాపే పీ ఫోర్. దీన్ని ఒక ఏంటంటే ఒక సిస్టమేటిక్ వేలో ఎలా పడితే అలాగా ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళకి కాకుండా వాళ్ళకి ఏం కావాలి అంటే ఈ పీ ఫోర్ అంటే కేవలం ఫైనాన్షియల్ మాత్రమే కాదు, నాన్ ఫైనాన్షియల్ కూడా. మనకు బాగా మన దగ్గర డబ్బు లేదు కానీ మనం బాగా చదువుకున్నాం. చదువుకున్నప్పుడు మన ఇంటి పక్కన వాళ్ళ ఇంకొకళ్ళు ఎవరు ఉన్నా వాళ్ళ పిల్లలకి మ్యాథ్స్ రావడం లేదు, అటువంటి వాళ్ళకి మ్యాథ్స్ చెప్పడానికి అంటే ఉచితంగా అనమాట. అంటే తనకున్న నాలెడ్జ్ని షేర్ చేయటం. లేదు అలాగే ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఓ డాక్టర్ బాగా సంపాదించారు, ఆయన ఏంటంటే ఫైనాన్షియల్గా హెల్ప్ చేయలేడు, కానీ ఏంటంటే దానికి సంబంధించిన డిసీజ్ సంబంధించిన డైరెక్షన్స్ ఇవ్వగలరు, లేదంటే మందులు ఎలా వాడాలి ఏంటి అనేది చెప్పగలరు. ఇటువంటి వాటిని కూడా కవర్ చేస్తూ both financial and non financial integrate చేస్తూ డిజైన్ చేసిన పీ ఫోర్ మోడల్ అనేది మనం ఇప్పుడు రాష్ట్రంలో అమలు చేస్తున్నాం అన్నమాట. ఇది ఒక పెను మార్పు అనమాట. ఎందుకు తీసుకొచ్చారంటే Swarnandhra two zero four seven మన దాంట్లో భాగంగా వికసిత్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో భాగంగా Swarnandhra two zero four seven అని చేశారు. దాంట్లో పది ఒక్క ముఖ్యమైన అంశాల్లో ఈ పేదరిక నిర్మూలన అంటే జీరో పావర్టీ అనేది ప్రధాన అంశం అనమాట. దాన్ని టార్గెట్గా చేసుకుని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క పీ ఫోర్ని తీసుకొచ్చారు. మనకి ఎందుకంటే మిషనరీ కూడా మనకి విలేజ్ లెవెల్లో, వార్డ్ లెవెల్లో కూడా ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ యొక్క సర్వీసెస్ని ఆప్టిమమ్ యూటిలైజేషన్ చేసుకుంటూ ఈ యొక్క పేదరిక నిర్మూలన చేద్దామనే సదుద్దేశంతో తీసుకొచ్చారు. దీని యొక్క సిస్టమేటిక్ అప్రోచ్ ఎలా చేయాలి, యాప్ ద్వారా ఏం చేయాలి అనే డీటెయిల్స్ అన్నీ మొత్తం మన జనార్దన్ గారు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఇంటర్న్ I think మీరు మళ్ళీ మండల్ లెవెల్లో కొద్దిమంది సెలెక్టెడ్ ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది intern. This is the district level training class, but you are going to conduct mandal level training class, those who are selected as mandal level trainers. మళ్ళీ ఇంటర్. అందుకని మీరు ఏం చేయాలంటే చాలా జాగ్రత్తగా వీరు చెప్పే కూలంకుషంగా అర్థం చేసుకుని అవి వింటూ మీకు ఏదైనా డౌట్లు ఉంటే ఈవినింగ్ సెషన్లో మళ్ళీ మీరు క్లారిఫై చేసుకుని మీరు ఆ రకంగా యాప్ ప్రకారంగా మీ యొక్క పరిధుల్లో పనిచేస్తున్న వాళ్ళ తాలూకా అల్పాదాయ వర్గాలను గుర్తించడం ఆల్రెడీ జరిగిందని నేను అనుకుంటున్నాను. అవన్నీ ఐడెంటిఫై చేశారండి. New innovative social welfare program of the state government. కాబట్టి జనార్దన్ గారు చెప్పండి ఇవన్నీ. I hope you can understand all the things. మీ ఈ మీటింగ్ని
సెషన్లో మనకి ట్రైనింగ్ పార్ట్ ఉంటుంది. అదేవిధంగా మరి అనేటువంటిది అవన్నీ కూడా కూలంకషంగా చెప్తారు. ఫైనల్గా మనకి ఇంటరాక్షన్ విత్ ద్వారా సో వాళ్ళ యొక్క ఇంటరాక్షన్ సెషను అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరందరూ ట్రైనింగ్ అయిన తర్వాత మీ మండల్ లెవెల్లో ఉండేటువంటి GSWS స్టాఫ్కి అందరికీ వివరంగా తెలియజేయాలంటే మొట్టమొదట మీరు ఈ ట్రైనింగ్ని బాగా కూలంకుషంగా విని అర్థం చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాల్సి.
Uh, congratulations to the uh, Deputy Director of Economics for crossing the uh, G D P for the financial quarter April June. So మన ఆంధ్ర జీడిపి వచ్చి టెన్, నేషనల్ వైడ్ మన జీడిపి వచ్చి eight point eight. So we have cross ten point vision twenty forty సెవెన్లో. సో వన్ ఆఫ్ the పది సూత్రాలు వచ్చి మన zero poverty mission. So it is the brain child of our honourable C M Mister Chandrababu Naidu garu. So let me start with the P four ఇంట్రడక్షన్తో మీకు ట్రైనింగ్ సెషన్ అనేది స్టార్ట్ చేస్తాను. Project so launched under Swarnandhra Vision twenty forty seven. So మీకు ఆల్రెడీ ముందే చెప్పాను. పాయింట్ వచ్చి మనకి మార్గదర్శులు. సో బంగారు కుటుంబాలు ఎలా ఐడెంటిఫై అయ్యాయి? బిలో పావర్టీ ట్వంటీ పర్సెంట్ పీపుల్ని మనం ఆల్రెడీ ఐడెంటిఫై చేశాము. సో అందులో మనం మార్గదర్శులుగా మనం ఆల్రెడీ ఉన్న ఎయిటీ పర్సెంట్ అబౌవ్ పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళు, సో ఈ ఈ బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళని ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడమే మెయిన్ ఉద్దేశం మార్గదర్శి. మనకి సిఎస్ఆర్ సర్టిఫికేట్ ఇవ్వచ్చు. సో లేకపోతే ఒక బిగ్ డోనర్ ఎవరైనా ఒక బంగారు కుటుంబానికి హెల్ప్ చేస్తే వాళ్ళకి ఏటీజీ సర్టిఫికేట్ ఇవ్వడం కానీ, ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఏటీజీ సర్టిఫికేట్ ఇవ్వడం కానీ కూడా జరుగుతుంది. ఇందులో మనకి సో కంప్లీట్లీ ఈ ప్రోగ్రామ్ వచ్చి వాలంటీరింగ్ ప్రోగ్రామే. సో ఎలాంటి ఫోర్స్ఫుల్ గా ఎలాంటి ఫోర్స్ఫుల్ అడాప్షన్స్ అనేది కూడా జరగట్లేదు. సో ఇక్కడ మనం చూడొచ్చు ఈ స్లైడ్లో. సో బంగారు కుటుంబం తర్వాత మార్గదర్శి. So government is as a facilitator. So మనకి ఆల్రెడీ ఉన్న మార్గదర్శిలు సో ఐడెంటిఫై చేయడం, సో ఎలా బంగారు కుటుంబాలకు లింక్ చేయడం ప్రతి ఒక్కటి సో కమింగ్ అప్ స్లైడ్స్లో మీకు నేను చెప్తాను. అలాగే ఆల్రెడీ ఇంతకు ముందు నేను చెప్పినట్టు government will act as a facilitator. It will be a bridge between Margadarsi and the బంగారు కుటుంబం. ఫస్ట్ అయితే మనకి మన GSWS డేటాబేస్ నుంచి మనకి one point six nine crore households ఉన్నారు. సో అందులో ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూజివ్ క్రైటీరియా అనేది వాడి so one point two eight C R house హోల్డ్స్ని మనం అయితే షార్ట్ లిస్ట్ చేసుకున్నాము. సో దాని తర్వాత సో ఇంక్లూజన్ క్రైటీరియా అనేది యాడ్ చేసి థర్టీ ల్యాక్స్ ఫ్యామిలీస్ అనేది మనం ఐడెంటిఫై చేసాం. సో దాని తర్వాత మన వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది జరిగింది. సో త్రూ GSWS ద్వారానే మనకి వెరిఫికేషన్, తర్వాత సమగ్ర టీం కూడా ఉన్నారు, సో ఇన్వాల్వ్మెంట్ ఉండే. సో వాళ్ళ ద్వారా, తర్వాత మీ హెల్ప్ ద్వారా థర్టీ ల్యాక్స్ ఫ్యామిలీస్ నుంచి ట్వంటీ వన్ ల్యాక్స్ ఫ్యామిలీస్ అనేది ఐడెంటిఫై అయ్యాయి ఇప్పటి వరకు మనకి. సో సో ఈ ప్రయారిటైజేషన్ ఎలా చేశాము అనేది మీకు ఈ స్లైడ్లో క్లియర్గా తెలుసు చూ- చూపిస్తున్నాము. మెయిన్ క్రైటీరియా వచ్చి ఎల్పిజి లేకపోవడం, so lack of electricity, so without no electricity, తర్వాత వాళ్ళ ఇంట్లో ఎవరు ఎర్న్ చేయకపోవడం, సో ఒక అర్నింగ్ మెంబర్ అనేది లేకపోవడం, తర్వాత క్లీన్ డ్రింకింగ్ వాటర్ లేకపోతే ఆ, వాళ్ళకి వాటర్ కనెక్షన్ అనేది లేకపోవడం, తర్వాత బ్యాంక్ అకౌంట్ అనేది కూడా లేకపోవడం లేకపోవడం సో ఇలాంటి ఫ్యామిలీస్ని ఐడెంటిఫై చేసాం. One point three crore families నుంచి థర్టీ ల్యాక్ హౌస్ హోల్డ్స్ని మనం ఐడెంటిఫై చేసాం through exclusion and inclusion criteria ద్వారా. సో ఈ థర్టీ ల్యాక్స్ ఫ్యామిలీస్ అనేది మనం ఐడెంటిఫై చేసాం.